హాయ్ ఫ్రెండ్స్, నేను ముందుగా మీకు ఒక వీడియో చూపిస్తాను. ఒకసారి మీరు ఈ పాపని చూడండి. చాలా క్యూట్గా, బబ్లీగా, లవ్లీగా ఉంది కదా. ఈ పాప వయసు వచ్చేసరికి త్రీ ఇయర్స్. ఈ పాప చూస్తానికి చాలా అయితే ప్రతి ఒక్కరు కూడా మంచి భవిష్యత్తు మనం కోరుకుంటాం. బట్ కాకపోతే ఊహించిన విధంగా అయితే ఈ పాపని అత్యంత దారుణంగా కొట్టి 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 చంపేశారు. ఈ సంఘటన మహారాష్ట్రలో Malegaon ప్రాంతంలో అయితే జరిగింది. ఇప్పుడు మహారాష్ట్రలో ఈ యొక్క బేబీ యొక్క మర్డర్ కేసు అనేది one of the burning topic అనుకోవచ్చు. సో ఒకసారి మనం వివరాల్లోకి వెళ్తే ఈ పాప వాళ్ళ తండ్రి వచ్చేసరికి ఫోటోగ్రాఫర్. తను ఎప్పటిలాగే వర్క్ నిమిత్తం బయటికి వెళ్ళడం జరిగింది. ఇంట్లో వచ్చేసరికి ఈ పాప, వీళ్ళమ్మ, దీనికి ఒక చెల్లి ఉంది, వన్ ఇయర్ బేబీ అన్నమాట. తాత నాయనమ్మలతో అయితే కలిసి ఉంటుంటారు. ఎప్పటిలాగే వాళ్ళ అమ్మ పిల్లలకి స్నాక్స్ రెడీ చేస్తూ ఉంటుంది. అట్ the same time ఈ పాప వచ్చి, అమ్మ నేను బయటకు వెళ్ళి వస్తాను, ఆడుకుంటానని చెప్పి అడిగింది. తల్లి ఎప్పుడు పంపిస్తుంది, అదే విధంగా కూతురు ఈసారి కూడా ఆడుకోని స్నేహితుడు ఇంటికి వచ్చేస్తానని చెప్పి బయటికి పంపడం జరిగింది. కానీ ఊహించిన విధంగా బయటికి వెళ్ళిన కూతురు మళ్ళీ తిరిగి ఇంటికి రావట్లేదు. సో తల్లి చూసింది బయటకు వచ్చి, తనతో పాటు ఆడుకునే పిల్లలు ఎవరు కూడా లేకపోవడంతో తనకి భయం వేసి వాళ్ళ భర్తకి కాల్ చేసింది. ఆ తర్వాత వీళ్ళిద్దరు ఎతికారు. అరౌండ్ సిక్స్ పిఎంకి ఇంకా పాప కనబడట్లేదు, చాలాసేపు అయిపోయింది ఇప్పటికే వచ్చి అని చెప్పి పోలీసులు అయితే సంప్రదించడం జరిగింది. అరౌండ్ సెవెన్ ఓ క్లాక్కి పోలీసులు అయితే ఈ యొక్క లొకేషన్కి, ఎక్కడైతే పాప మిస్ అయింది అన్నారో ఆ లొకేషన్కి వచ్చి వాళ్ళ యొక్క వే ఆఫ్ స్టైల్లో ఆ పాప ఎవరెవరితో ఆడుకుందో ఆ పిల్లల్ని అడగడం జరిగింది. అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు కూడా పోలీసులు ఎంక్వైరీ చేయంగా తెలిసింది ఏంటంటే, ఆడుకునే పిల్లల్లో ఒకరు ఈ పాప ఒక అబ్బాయి వచ్చి చాక్లెట్ ఇచ్చి ఈ పాపని తీసుకెళ్లారు అని చెప్పి చెప్పడం జరిగింది. సో స్థానికులు ఇచ్చిన క్లూ ప్రకారం ఆ అబ్బాయి ఎవరో కాదు, ఈ యొక్క పాప ఇంటికి నియర్లీ టూ హండ్రెడ్ మీటర్స్ ఎవేలో నివసిస్తున్న కిరణ్ కర్నార్ అనే వ్యక్తి. ఈ యొక్క అబ్బాయి వచ్చేసరికి కన్స్ట్రక్షన్ వర్క్, ఇంటికి కూలీలు అంటాం కదా, కన్స్ట్రక్షన్ లేబర్ వర్క్ చేస్తూ ఉంటాడు. సో ఈ అబ్బాయి తీసుకెళ్లారని చెప్పి స్థానికుల ద్వారా తెలుసుకున్న పోలీసులు ఆ యొక్క కిరణ్ ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎక్కడ కూడా ఈ పాపకి సంబంధించిన సస్పెక్టింగ్స్ అయితే ఏమీ కనబడలేదు. సో ఫైనల్లీ పోలీసులు వాళ్ళ యొక్క స్టైల్లో అయితే వెతకడం జరిగింది. మొబైల్ టవర్ దగ్గర అయితే ఈ పాప యొక్క మృతదేహం అయితే కనబడింది ఫ్రెండ్స్. అత్యంత దారుణమైన కేసు ఇది. ఈ పాపకి లోక జ్ఞానం కూడా ఏమీ లేదు. జస్ట్ త్రీ ఇయర్స్ బేబీ ఫ్రెండ్స్తో ఆడుకుంటుంది. ఒక సైకో కూడా వచ్చి చాక్లెట్ ఇచ్చి ఈ పాపని తీసుకెళ్లి అత్యంత దారుణంగా అయితే చంపడం జరిగింది. సో ఫైనల్లీ పోలీసులు అయితే ఈ సైకో గారిని అయితే పట్టుకొని కోర్టుకి సబ్మిట్ చేశారు. అట్ the same time కోర్టులో కూడా వీళ్ళు సెవెన్ డేస్ జ్యుడిషియల్ కస్టడీ కావాలని చెప్పి ఈ సైకో గారిని తీసుకొని పోలీస్ స్టేషన్ లో వాళ్ళ స్టైల్ ఇంట్రాగేషన్ కూడా చేస్తున్నారు. ఇంకా మెడికల్ రిపోర్ట్స్ వచ్చిన ఆధారంగా చూసుకుంటే ఈ పాప చంపబడమే కాకుండా అత్యంత దారుణంగా ఈ సైకో గాడి చేతిలో రేప్ చేయబడింది. అండ్ మోర్ ఓవర్ ఆ పాప యొక్క వెన్నుపూస స్పైనల్ కార్డ్ కూడా అత్యంత దారుణంగా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఒంటి మీద బట్టలు చిరిగిపోయినాయి. బాడీ మీద మల్టిపుల్ చాలా దారుణమైన ఇంజురీస్ కూడా కనబడ్డాయి. అంటే మీరు ఇక్కడ క్లిప్ చూసుకోవచ్చు, ఈ ఫుటేజ్. ఈ పాపని తీసుకురావడం కూడా ఏ రకంగా తనని క్లాత్స్తో చుట్టి తీసుకొచ్చారో. నిజంగా ఇటువంటి విజువల్స్ చూస్తున్నప్పుడు ప్రతి ఒక్కరి గుండెదే ఖచ్చితంగా తరుక్కుపోతుంది. పోలీసులు ఈ కిరణ్ దగ్గర తీసుకున్న సమాధానం ప్రకారం ఈ కిరణ్ గారికి ఈ పాప వాళ్ళ ఫాదర్ కి one one and half month back ఏదో చిన్న గొడవ అయిందంట. ఆ గొడవ కారణంగా ఈ జఫాగాడు వాళ్ళ తండ్రి మీద కోపాన్ని ఈ పాప మీద చూపించాలనుకున్నాడు. సో ఈ పాప ఒంటరిగా ఆడుతున్నప్పుడు బయట అక్కడికి ఈ కిరణ్ గాడు వెళ్ళడం, ఆ పాపకి చాక్లెట్ ఇవ్వడం, ఆ పాపకి మాయ మాటలు చెప్పి చిన్నపిల్లలు ఏముంది ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేస్తాడు. సో తీసుకెళ్ళి ఈ రకంగా చేశాడు. Water irrigation and disaster management minister, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే, అదేవిధంగా కమిషనర్ ఆఫ్ ఉమెన్ కూడా ఈ యొక్క కుటుంబం ఇంటికి స్వయాన వచ్చి పరామర్శించడం జరిగింది. వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఫుల్ సపోర్ట్ చేస్తున్నామని చెప్పి ప్రామిస్ చేశారు. న్యాయం జరిగిద్దని చెప్పి వీళ్ళు ప్రామిస్ చేస్తున్నారు. ఒక ఒక విధంగా మనం చూసుకుంటే పాప చనిపోయింది. ఇప్పుడు ఇది తల్లిదండ్రులు ఏం కోరుకుంటారంటే అత్యంత దారుణంగా కఠినంగా శిక్షించాలని కోరుకుంటారు. సో ఫైనలీ పాప మనం ఇంకా పాప గురించి అయితే చనిపోయింది, తిరిగి తీసుకురాలేము. తన ఆత్మకి శాంతి కోరాలి అని కోరుకోవడం తప్ప మోర్ ఓవర్ పైన స్వర్గం ఉంటుంది అంటారు. కుదిరితే ఈ పాప మళ్ళీ భూమి మీద రాకుండా ఆ స్వర్గంలోనే శాశ్వతంగా ఉండిపోవాలని కోరుకుంటూ ఆ యొక్క కుటుంబానికి భగవంతుడు ధైర్యాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడపాలని, ఆ ఉన్న ఒక్క వన్ ఇయర్ బేబీ మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి భగవంతుని కోరుకుందాం. సో ఫ్రెండ్స్, ఇంతకు నేను ఈ పాప పేరు చెప్పలేదు కదా, దీని పేరు వచ్చేసరికి యాజ్న.